Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసినవారు పిజి రామ్మోహన్ గారు. ఈ భాగంలో 18వ అధ్యాయమైన విశ్రాంతి కంటిన్యూ చేద్దాం. ఏ మనిషి యోగ దృష్టిని పొందటానికి సిద్ధంగా ఉంటాడో అతడే యోగ దృష్టితో చూడగలడు. అయితే ఒక్క రాత్రిలో మాత్రం ఫలితాలు కనిపించవు. మీరేం పొందగలుగుతారో దానికోసం అవసరమైనంత శ్రమ పడాల్సి ఉంటుంది, అభ్యాసం చేయాల్సి ఉంటుంది, విశ్వాసం ఉండాలి. మీరు డాక్టర్ కావాలనుకుంటే ముందుగా ఉపాధ్యాయుల మీద విశ్వాసం ఉండాలి. ఆ తరువాత మీ మీదే మీకు విశ్వాసం ఉండాలి. తరగతుల్లో మీరు చేయాల్సిన అభ్యాసాలన్నీ ఖచ్చితంగా చేసి తీరాలి. ఇంత చేసినా డాక్టర్ కావడానికి మీకు సంవత్సరాలు పడుతుంది. మీరు మా దగ్గర విద్యను అభ్యసిస్తూ ఉన్నారు కదా, ఆరాలను చూడాలని ప్రయత్నిస్తున్నారు కదా, ఎంతసేపు ప్రయత్నిస్తున్నారు? వారానికి 2 గంటలా? వారానికి 4 గంటలా? ఎంత చేసినా రోజుకి 8 గంటల కన్నా ఎక్కువ ప్రయత్నించడం లేదు కదా. మళ్ళీ ఇంటి దగ్గర హోంవర్క్స్ చేయడం లేదు కదా. కనుక ఓర్పు వహించండి. ఎందుకంటే మీకు ఓర్పు, అచంచల విశ్వాసం ఉంటే మీకు ఆరాలు కనిపించగలవు. ఎందుకంటే అర్హత ఉన్నవారికి అవి కనిపించి తీరుతాయి కాబట్టి. చాలా కాలం నుంచి అనేక ప్రపంచ దేశాలన్నింటి నుంచి, ఐరన్ కర్టెన్ వెనకాల ఉన్న దేశాల నుంచి కూడా అనేక ఉత్తర ప్రత్యుత్తరాలు మాకు మా సాధకులకి మధ్య జరుగుతున్నాయి. ఆస్ట్రేలియాలో ఓ చిన్నపిల్లకి చక్కటి యోగ దృష్టి సిద్ధించడం మాకు తెలుసు. ఈ అమ్మాయి తనకున్న శక్తుల్ని దాచి ఉంచుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. తన బంధువులు ఏమనుకుంటున్నారో ఆమెకు తెలిసిపోతోందని ఆమె అన్నప్పుడు ఆమె వద్ద విచిత్రమైనది ఏదో ఉందని అనుకోవడం ప్రారంభించారు. వాళ్ల ఆరోగ్య పరిస్థితి కూడా ఈ అమ్మాయికి స్పష్టంగా గోచరమయ్యేది. కెనడాలోని టొరంటో నగరంలో నివసించే ఓ ఆవిడ కేవలం కొద్ది వారాల్లోనే ఎత్రిక్ను చూడగలిగింది. వేళ్ల చివరల నుంచి చిమ్ముకొచ్చే ఎత్రిక్ను ఆమె చూడగలుగుతుండడమే కాక తల మీద తేలియాడుతున్న ఓ కమలాన్ని దర్శించగలుగుతోంది. ప్రస్తుతం ఆమె ఆరాలను కూడా చూడగలుగా అదృష్టవంతురాలు. తాను ఓ చిత్రకారిణి కూడా కనుక తాను చూసిన పువ్వుల చుట్టూ కనిపించే ఆరాల చిత్రాలను ఆవిడ గీయగలుగుతోంది. ఈ యోగ దృష్టి ఏదో ఒక దేశానికే పరిమితమని మీరు అనుకోకుండా ఉండగలిగేలా నిరూపించేందుకు యుగోస్లేవియా నుంచి ఓ ప్రతిభావంతురాలైన యువతి వ్రాసిన ఉత్తరాన్ని మీ ముందు ఉంచుతున్నాం. ఓ పాఠ్యాంశంలో ఆమె అనుభవం గురించి ప్రస్తావించాలని నిర్ణయించగా ఆ విషయం గురించి ఆమెకు ఉత్తరాన్ని రాస్తే అందుకు సమ్మతించి ఆమె వ్రాసి పంపిన ఉత్తరం ఇది. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కొంత భాషను మాత్రమే మేము సవరించాల్సి వచ్చింది. ఇదిగో చదవండి.
ప్రపంచం మీద ఉన్న నా డియర్ ఫ్రెండ్స్, మనం నిజంగా ఎలాంటి సమయాల్లో ఉన్నామంటే ఇది రోజూ మనల్ని ఉండాలా ఉండకూడదా అని అడుగుతూ ఉంది. ఇంకా అందరికీ సోమరిపోతుల్లాగా వెచ్చగా ఉన్న స్టవ్ పక్కన పిల్లిలాగా ఒదిగి కూర్చునే టైం దాటిపోయింది. ఈ జీవితము అనంతత్వము కూడా మనల్ని ఓ ప్రశ్న అడుగుతూ ఉన్నాయి. అవునా లేక కాదా? ఏం అవునో లేక ఏం కాదో మనకు అర్థం ఎలా అవుతుంది? అంటే ఇంకా ఆత్మను పస్తులు పెడుతూ శరీరాన్ని రోగిష్టిగానే చేస్తూ ఉందామా, లేక కాస్త ఆత్మకు పోషక పదార్థాలు ఇస్తూ తద్వారా శరీరాన్ని ఆరోగ్యంగా, అందంగా, సమతుల్యంగా ఉంచుకుందామా? అవునా? నేనెందుకు ఎప్పుడూ కనిపించని సర్జన్లు శరీరంలో నుంచి పీకి ఓ ప్లేటులో పెట్టి మనకు చూపించలేని ఆత్మ గురించి మాట్లాడుతూ ఉంటాను? ప్రియ స్నేహితులారా, ఆత్మ ఉందని మీరు నమ్మినా గాని నమ్మకున్నా గాని ఆత్మ అనేది ఉంది. దయచేసి ఓ నిమిషం సమయాన్ని ఇవ్వగలరా? సినిమాకు, ఫుట్బాల్ మ్యాచ్కు పరిగెత్తకండి. మోటారు కారు దగ్గరకు వెళ్ళకండి. ఒక్క క్షణం వినండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం నిజంగా. ప్రపంచానికి పడమటి వైపు ఉన్న దేశాల్లో ఎక్కువ మంది కనిపించదు అని అందరూ చెప్పుకునే ఇంకొక ప్రపంచాన్ని చూడలేరు. మనుషుల ఆరాలు కూడా వీళ్ళకి కనిపించవు. ఆత్మ అన్నది ఎప్పటికీ ఉండి అలజడి చెందని మనలోని ఒక భాగం. మన పైన ఉన్న శరీరం ఇదే. ఇది లేకుండా మనం ఉండలేం. నాకు చిన్నప్పటి నుంచి ఆరాలు కనిపించే శక్తి ఉంది. చిన్నప్పుడు అందరికీ నాకు కనిపించినట్లే కనిపిస్తుంది అనుకునేదాన్ని. కానీ అందరూ నన్ను అబద్ధాల కోరు అని అనడం వల్ల నాకు పిచ్చి ఉందని తీర్మానం చేశారు. కాబట్టి నాకు కనిపించినట్లు వాళ్ళకి కనబడడం లేదు అని నాకు అర్థమైంది. నేను ఏ పద్ధతిలో వెళుతున్నానో చూపిస్తాను. మీరెప్పుడైనా చెట్టు లోపల కనిపించే రింగుల్ని చూసారా? చెట్టు ఎన్ని సంవత్సరాలు పండిందో, ఏ ఏ సంవత్సరాల్లో పంటలు బాగా పండాయో కూడా ఈ గీతలు చూసి తెలుసుకోవచ్చు. గుర్తు లేకుండా ఏదీ ఉండదు, ఏదైనా సరే. ఓ పాత చర్చి ముందు ఓ రోజు నేను నించున్నాను. ఇంకెవరికీ కనిపించకుండా నాకు మాత్రమే ఒకటి కనిపించింది. ఆ బిల్డింగు చుట్టూ ఓ వెలుతురు ఉంది. ఆ వెలుతురు చుట్టూ చెట్టు లోపల ఉన్నట్లు సన్నని గీతలు గీయబడి కనిపించాయి. ఆ గీతలను చూసి నేనందరికీ చెప్పాను, చర్చి చుట్టూ ఎన్ని గీతలు ఉంటే అన్ని శతాబ్దాలుగా ఆ చర్చి ఉన్నట్లు లెక్క అని. నేను చూసిన చర్చు జాగ్రేబ్కు సమీపంలో రెమెంటే ఊర్లో ఉంది. జాగ్రేబ్ క్రోషియా రాజధాని. అప్పటి నుంచి అన్ని పాత బిల్డింగుల చుట్టూ ఉన్న గీతలను చూసి ఆయా బిల్డింగుల వయస్సెంతో నేను చెప్పగలిగేదాన్ని. ఒక ఫ్రెండ్ ఒకరోజు నన్ను అడిగింది, ఈ చిన్న చర్చి వయసెంత అని.
నాకేమీ కనిపించడం లేదు, ఈ చాపెల్ చుట్టూ ఒక్క గీత కూడా లేదు, బిల్డింగ్ చుట్టూ వెలుతురు మాత్రం కనిపిస్తోంది అని చెప్పాను. ఆల్రైట్, ఈ చర్చి కట్టి ఇంకా 100 ఏళ్లు కాలేదు అని నా ఫ్రెండ్ ఒప్పుకుంది. చూడండి, బిల్డింగ్కే ఆత్మ ఉంటే బ్రతుకున్న వాటికి ఇంకా ఎక్కువే ఉండవచ్చు కదా. చెట్టు ఆరా నాకు తెలుసు, పచ్చిక బయళ్ల పూల ఆరాలు నాకు తెలుసు, ముఖ్యంగా సూర్యుడు అస్తమిస్తున్న వేళల్లో. అలాగే ప్రతి జీవి చుట్టూ, మీ కుక్క చుట్టూ, మీ పిల్లి చుట్టూ కూడా. అక్కడ కూర్చుని తన సాయంత్రపు పాటను పాడుతున్న చిన్న పిట్ట కనిపించిందా? ఆ పిట్ట చుట్టూ వెలుతురు ఎలా చిమ్ముతుందో దాని ఆత్మ సంతోషిస్తున్నట్లుగా. ఓ పిల్లవాడు దాన్ని కాల్చి కిందకు పడగొట్టాడు. ఆ చిన్న ఆర ఒక్కసారిగా మినుక్కుమని వెలిగి మాయమైపోయింది. ప్రకృతి ఏడ్చినట్లు అనిపించింది. అందరికీ చెబితే నాకు బుద్ధి లేదన్నారు. నా 18వ ఏట పెద్ద అద్దం ముందు నేను నించున్నాను. రాత్రి అయిపోయి నేను పడుకోబోతున్నప్పుడు రూంలో చీకటి ఉండి నేను తెల్ల గౌను వేసుకున్నాను. అద్దం ముందు వెలుతురు కనిపించి అటు చూశాను. అద్దంలో నా బొమ్మ చుట్టూ నీలిరంగు, ఇంకా దాని చుట్టూ మంటలాగా బంగారు రంగు కనిపించింది. ఆరా గురించి తెలియని నాకు భయం వేసి కెవ్వున అరుస్తూ కిందకు పరిగెత్తాను, నేను కాలిపోతున్నాను అని కేకలేసుకుంటూ. అయినా నాకేం బాధలేదు. కాని ఏంటది? అమ్మా నాన్న లైట్ వేసి చూశారు. వాళ్లకు ఏమీ కనబడలేదు. కాని లైట్ ఆపేయగానే వాళ్లకు కూడా నా చుట్టూ మంట కనిపించింది. మా పని మనిషి పైకొచ్చి చూసి భయపడిపోయి అరిచి వెనక్కి తిరిగి పారిపోయింది. అప్పుడు నాకు గుర్తుకొచ్చింది ఇతర జీవుల చుట్టూ వెలుతురు కనిపించిన సంగతి. నా చుట్టూ కూడా ఈ వెలుతురు కనిపించడం ప్రత్యేకంగా అనిపించింది. అప్పుడు నాకు నిజంగా భయం కలిగింది. మా నాన్న లైటు ఆపగానే నా చుట్టూ మంట కనిపించేది. లైటు వేయగానే మాయమైపోయేది. ఆయన చాలాసార్లు లైటు ఆపి వేసి పరీక్ష చేశాడు. ప్రతిసారి అదే మాదిరి జరిగింది. భయం అంటే ఏమిటో మీకు తెలుసా? యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు పైన ఎగురుతున్న విమానాల్లో నుంచి బాంబులు కిందపడి పేలుతుంటే పరుగులు తీసే నా దేశపు సైనికుల ఆరాలను చూస్తే నాకు భయం కలుగుతూ ఉండేది. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో నాజీల పాలన రోజుల్లో నన్ను ఓ జర్మన్ జైల్లో చావు నిర్ణయింపబడి ఉండేవాళ్ల కోసం ఉపయోగించే సెల్లులో ఉంచాల్సొచ్చింది. నన్ను హింసించి నా నుంచి రహస్యాన్ని బయటకు లాగేందుకు ఆ గదిలో నన్ను తీసుకుని వెళ్లారు. అక్కడ హింసించబడుతున్న కొందరు యుద్ధ ఖైదీలున్నారు. వాళ్ల హింసలకు తట్టుకోలేక భయంకరంగా అరుస్తున్నప్పుడు వాళ్ల ఆరాలను గమనించాను. ఘోరంగా కనిపించాయి. శరీరాల చుట్టూ చాలా పలుచగా ఏమాత్రం కాంతి లేకుండా దాదాపు మాయమైపోతున్నట్లు కనిపించసాగాయి.
కొన్ని ఆరాలు అప్పుడే ఆరిపోయి ఉన్నాయి. మనుషులు చస్తుంటే ఆ ఆరాలు ఒక్కసారి కాస్త వెలిగేవి. నాలో ఏదో చైతన్యం కలిగింది. ఏదో గుర్తుకొచ్చింది. పవిత్ర గ్రంథంలోని ఒక మాట: ఆత్మను చంపేవాళ్లకే భయపడు, శరీరాలను చంపేవాళ్లకు భయపడకు. దీని గురించి మనస్సు లగ్నం చేసేదాన్ని. అందరు ఖైదీలను సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నించేదాన్ని. అప్పుడు ఆరా పెద్దదైనట్లు నాకు కనిపించేది. నా చుట్టూ ఉన్నవారి ఆరాలు కూడా ఆరోగ్యంతో వెలిగేవి. ఇంకొక స్త్రీ నాకు ఆ విషయంలో సహాయపడేది. కొంతకాలం జరిగేసరికి మృత్యు తాండవించాల్సిన గదిలో సంతోషం వెల్లివిరిసాగింది. అందరూ గొంతెత్తి పాడడం ప్రారంభించారు. ఎన్నో గంటల ప్రశ్నావళిని తట్టుకుని ఎంతో బాధను ఏమాత్రమూ అపాయం లేకుండా భరించగలిగాను. ఎందువలనంటే నిత్య జీవితాన్ని గురించి నేను ధ్యానించాను. ఈ భయంకరమైన కల తరువాత నన్ను హింసించేవాళ్లు నన్ను ఏమీ చేయలేక విసిగెత్తి కోపగించుకొని నన్ను బయటకు తరిమేశారు, అందర్నీ పాడు చేస్తున్నానని. నేను గనక భయపడి ఉంటే నన్ను, నా 16 మంది కామ్రేడులను చంపేసి ఉండేవారు. నాకు కనిపించేట్టు పాశ్చాత్య ఆరాలు మిణుకు మిణుకుమని గుడ్డిగా వెలుగుతూ ఉంటాయి. అవి ఎప్పుడూ ప్రశాంతంగా ఉండవు, ఎప్పుడూ శృతిలో ఉండవు. ఒక విధంగా ఓ పద్ధతి లేని ఆరాలు ఇంకొకళ్ల ఆరాలను కూడా అంటువ్యాధి అందర్నీ పీడించినట్లు పాడుచేస్తాయి. హిట్లర్ మాట్లాడిన అర్థం లేని మాటలు ప్రజల్ని భయపెట్టగలిగాయి. కనుకనే హిట్లర్ ఆరా జనాల ఆరాను పాడు చేయగలిగింది. కాబట్టి హిట్లర్ కొంత విజయాన్ని పొందగలిగాడు. అతని మాటల్ని వింటున్న జనాల ఊహలు అడ్డు ఆపు లేకుండా పరిగెడుతూ ఉండేవి. మీరు అలసిపోయారా? ఇంకొంచెం చదవగలరా? అందరికంటే బీదవారైన జాగ్రేబ్లోని పిచ్చివాళ్ల దగ్గరికి వెళదాం. చాలా కాలం క్రితం నేను ఇనుప జల్లెడ లాంటి మెష్లో నుంచి పిచ్చివాళ్ల ఆరాలను పరిశీలించాను. నిజానికి చాలా అధ్వాన్నపు స్థితిలో ఉండే మనుషులు వీళ్ళు. నా ఫ్రెండు నన్ను సీనియర్ డాక్టర్కు పరిచయం చేశాడు. ఆయనకు ఇలాంటి విషయాలంటే అస్సలు నమ్మకం లేదు. పేషెంట్ల ఆరాలను నేను పరిశీలించాలని అనుకుంటూ ఉన్నానని ఆయనతో అన్నాను. జైలులో బంధించబడడానికి తగినంత పిచ్చి ఉన్న పేషెంటు నాలో ఆయనకు కనిపించినట్లయింది. అలాంటి చూపుతో నన్ను చూశాడు. చివరకు ఆయన తన పేషెంట్లను కొందరిని చూపించేందుకు అనుజ్ఞ ఇచ్చాడు. ఓ జబ్బుతో బాధపడుతున్న ముసల్దాన్ని పట్టుకుని నా దగ్గరకు తీసుకొచ్చారు. ఘోరంగా భీకరంగా కనిపించే ముఖం ఆ ముసల్దాంది. ఒకదానికొకటి ఎప్పుడూ కొట్టుకుంటూ రాసుకుంటూ ఉండడం వల్ల అరిగిపోయిన పళ్లతో, తేలిపోతున్నట్లు తిరిగే కళ్లతో ఆమె నాకు కనిపించింది. దెయ్యపు మంటల్లాగా ఆమె జుట్టు నిలబడి ఉంది. నిజంగా భయం పుట్టించే ఆకారం ఆమెది. భౌతికంగా కనిపించే ఈ వికారం నేను గమనించినా కనిపించిన జగత్తులోని దానితో పోలిస్తే అసలు లెక్కలోకే రాదు.
శరీరాన్ని దాటుకుని బయటికి వచ్చేసి ఉన్న ఆ పిచ్చిదాని ఆత్మ ఆ పిచ్చిదాని శరీరాన్ని ఆక్రమించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉన్న ఓ నల్లటి నీడలాంటి దానితో భీకరంగా యుద్ధం చేస్తూ ఉండడాన్ని స్పష్టంగా చూశాను. చుట్టూ ఓ సుడిగుండం లాంటి ఏమాత్రమూ పొంతనలేని వెలుగు. ఆ ముసలిదానిని దూరంగా తీసుకుని వెళ్ళిపోయారు. నేను డాక్టర్తో చెప్పాను, ఆ ముసలిదాని పిచ్చి నయం కాదు అని. ఎందుకంటే ఆమెను నిజంగానే ఓ దెయ్యం పట్టి పీడిస్తూ ఉంది అని. ఇక మనం ఈ పాఠాన్ని ఇక్కడే ఆపే ముందు ఓ మాట చెప్పుకొని ముగిద్దాం. ప్రతిభావంతురాలైన ఈ యుగోస్లేవియన్ యువతిగా మీరు తగినంత అభ్యాసం చేయడం వల్ల, తగినంత విశ్వాసాన్ని కలిగి ఉండడం ద్వారా సిద్ధిని పొంది ఆరాలను చూడగలుగుతారు. గుర్తుంచుకోండి, రోమ్ నగరాన్ని ఒక్క రోజులో నిర్మించలేదు. ఒక్క రోజులో ఏ డాక్టరో లాయరో తయారు కాలేడు. విజయం పొందడం కోసం ఎవరైనా శ్రమించాల్సిందే. మీరు అంతే. సులభమైన పద్ధతి, నొప్పి లేకుండా తప్పించుకుని పోయే పద్ధతి లేనే లేదు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 18వ అధ్యాయమైన విశ్రాంతి పూర్తయింది. రేపటి నుంచి 19వ అధ్యాయమైన ఆకాశిక్ రికార్డ్స్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.